హీరోగా ఉండాలంటాను నేను. అపోజిషన్లో ఉన్నప్పుడే మనం హీరోలాగా ఉండొచ్చు అని అంటాను నేను. ఆ పని ఎందుకు మీరు చేయరు? చేయని వాళ్ళకి అడుగుతుంది మాత్రమే ఇది. మనలో ఏంటి, ఒక జగన్మోహన్ రెడ్డి పని చేస్తే సరిపోతుందా? చాలదే. వారి తరఫున ఉన్నటువంటి ఎంపీలు చేయాలి, ఎమ్మెల్యేలు చేయాలి, ఎమ్మెల్సీలు చేయాలి, తర్వాత వచ్చిన జిల్లా కమిటీలు చేయాలి, మళ్ళీ మండల కమిటీలు చేయాలి, టౌన్ కమిటీలు చేయాలి, వార్డు కమిటీలు చేయాలి, గ్రామ కమిటీలు చేయాలి, అనుబంధ విభాగాలు అన్ని స్థాయిల్లో ఉన్నట్లు పనిచేస్తుండాలి. అన్ని రకాల అందరం కలిసి పనిచేస్తేనే పార్టీ సమగ్రంగాను సంపూర్ణంగాను పనిచేసినటువంటి భావన ప్రజల్లో మనం పొందుతామని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. అది మనం చేసామా లేదా, బాధ్యతలు తీసుకున్న వాళ్ళు ఒకసారి మీరు మననం చేసుకోండి. ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు సాధారణమైన ఓటర్లు కాదు కదా, కేవలం ప్రజలకు చెప్పినటువంటి మాటలు కాదు కదా నీకు నేను చెప్పాల్సింది. నువ్వు ఒక బాధ్యత తీసుకున్నావు, ఆ బాధ్యత గురించి నువ్వు ఏం ఆలోచించావు? ఒక బూత్ కమిటీ ఉంది, బూత్ కమిటీ ఏర్పాటైంది. బూత్ కమిటీ ఒకసారి ఎక్కడైనా కూర్చున్నారా? లేదు. కూర్చోండి ఒక్కసారి ఆ బూత్లో ఏముందో ఒకసారి మీరు చూడండి. గ్రామ కమిటీ ఏర్పాటైంది, ఎప్పుడైనా కూర్చున్నారా? లేదు. మాకు ఎవరు చెప్పలేదని అంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తున్నాను, చేయండి. ఒక్కసారి గ్రామ కాంగ్రెస్, YSR కాంగ్రెస్ ప్రెసిడెంట్ కూర్చొని ఇంపార్టెంట్ పది మందిని పిలిచి ఏం చేద్దాం రా, పార్టీ మన పరిస్థితి ఇలా ఉంది, లాస్ట్ ఎన్నికల్లో ఇలా జరిగింది, ఈ ఎన్నికల్లో మళ్ళీ మనం ఎలాగ దీన్ని పుంజుకోవాలి అనే విషయాల గురించి ఎప్పుడైనా ఆలోచించారా? అలాగే అనుబంధ సంఘాలు ఉన్నాయి. మీ అందరికీ ప్రత్యేకంగా ఒక్కొక్క విభాగం అని పేరు పెట్టాం. యువజన విభాగం, మహిళా విభాగం, విద్యార్థి విభాగం, రైతు విభాగం, కార్మిక విభాగం, ఇలాగ రకరకాల విభాగాలు పెట్టాం. మీ విభాగాల సమావేశాలు ఎప్పుడైనా పెట్టారా? ఆలోచించారా? కనీసం ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ మనకు ఉన్నాయో మీరు దృష్టి పెట్టారా? ఎట్లా మరి సమర్థవంతంగా పార్టీ పనిచేయడం అంటే ఎలా మరి? ఎవరి పని వాళ్ళు చేస్తుంటేనే సమర్థవంతంగా పరిగెడుతుంటుంది. రాజకీయ పార్టీ బ్యాండ్ పార్టీలు అంటే మీకు తెలుసు కదా, అందులో అన్ని క్లారినెట్ ఉండాలి, పెద్దవి ఇలాంటివి ఉంటే అవి కూడా ఉండాలి, డ్రమ్ములు ఉండాలి, అన్ని రకాలు ఉంటేనే బ్యాండ్ బ్యాండ్ పార్టీ సంపూర్ణంగా ఉంటుంది. కాకపోతే అపశృతులు పలికేస్తుంది అది. మన పార్టీ కూడా అంతే, అన్ని రకాల వాళ్ళతో బలంగాను ఉండాలంటే అన్ని రకాలు, అన్ని విభాగాలు, అన్ని శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వాళ్ళతో కలిపి రాజకీయ పార్టీ ఉంటే అది పౌరుల విశ్వాసాన్ని వేగంగా పొందడానికి అవకాశం ఉంటుందని మీకు ఈ సందర్భం మనం చేస్తున్నా. పని చేయడానికి కూడా హుషారుగా ఉంటుంది అందరికీ. మీరందరూ కొంతమంది గ్రామ కమిటీలు ఏర్పాటు చేసినప్పుడు, మండల కమిటీలు ఏర్పాటు చేసినప్పుడు కింద నాయకత్వం చేస్తున్నప్పుడు కొన్ని విషయాలను గుర్తులో పెట్టుకోవాలి. మనం అనుకుంటాం కేవలం వంద ఓట్లు ఉన్నాడే గొప్ప లీడర్ అని, కానీ వాడు లీడరే. కానీ నాలుగు మాటలు చెప్పగలిసినోడు కూడా లీడర్ అవుతాడు. నువ్వు వంద మందికే నిలబెట్టగలిస్తే మాటలు చెప్పగలిసినోడు వెయ్యి మందికి మార్చే శక్తి వాడికి ఉంటుంది. వాడు ఉండాలి. కానీ ఓట్లు ఉన్నాడు ఏమంటాడు, వీడు ఒట్టి మాటలేనురా, వీడు మనకు వద్దని అంటాడు. కాదు, మాట్లాడినాడు కూడా ఉండాలి. సరే, మాట్లాడినాడు ఓట్లు వేయించినాడు ఉంటే సరిపోద్దా? మరి ఇలాంటివన్నీ వీడికి డబ్బులు ఉన్నోడు కూడా కావాలి. ఏ వీడి దగ్గర డబ్బులు ఉందిరా, డబ్బులు తప్ప దేనికి పనికిరాడు అంటే ఆ డబ్బులు కూడా అవసరం. మరి జరగొస్తే డబ్బులున్నాడు కూడా ఉండాలి. ఇంకొకడు రాసేవాడు ఉంటాడు. ఆ రాసేవాడు కూడా చాలా శక్తివంతుడే. మాట్లాడేవాడు వెయ్యి మందికి ప్రభావితం చేస్తే రాసేవాడు కొన్ని వేల మందికి ప్రభావితం చేయగలుగుతాడు రాసి వాడు. ఇక కర్ర కర్ర కండ తిప్పినోడు ఉంటాడు. ఓ కండలు పెంచాడు ఎందుకు పనికిరాడు అంటాడు. మరి బూత్ దగ్గర ఆడు కండ కర్ర కావాలి కదా మనకి. ఆడు గుద్దేస్తుంది ఆపడానికో, ఎంట పెడితే నిలబడ్డానికో కండబలం ఉన్నోడు కావాలి. రాజకీయ పార్టీ ఒక బ్యాండ్ పార్టీ లాంటిది మీరు ఉంచుకోండి ఎప్పుడైనా. బ్యాండ్ సరిగా మోగాలంటే అన్ని